హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, యూత్నేమో బాగా చదువుకోండి చదువుకోండి అనేసి అంటారు. అదే యూత్కి డ్రగ్స్ని, సిగరెట్ని, మత్తు పదార్థాలని సప్లై చేసి వాళ్ళకి బానిస చేసుకుంటూ ఉంటుంది. అలాగే యూత్ని రాజకీయాలకు రండి రండి అని పిలుస్తుంది. వాళ్ళని రాకుండా వాళ్ళ పైన ఏదో ఒక కేసులు పెట్టి రౌడీజాన్ని ఫిరాయించి వాళ్ళని స్టేషన్లో వేస్తారు. వావ్, సూపర్గా ఉంది కదా. ఈ దేశం నాశనం అయిపోవడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? లంచాలు తీసుకోవడం వల్ల, స్వార్థం వల్ల కాదు, సీనియర్ సిటిజన్స్ వల్ల. ఈ సీనియర్ సిటిజన్స్ వల్లే మన యొక్క దేశము ఇలా వెనకబడిపోతుంది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి 60 ఏళ్ళకి రిటైర్మెంట్ పెడుతున్నారు. ఒక ఓటు వేయాలంటే 18 సంవత్సరాలు పెడుతున్నారు. ఒక జాబ్ కావాలంటే సమ్ క్వాలిఫికేషన్ పెడుతున్నారు. మరి రాజకీయాలు వచ్చి జనాలకు పరిపాలన అందించాలంటే, ఇక సిస్టాన్ని రన్ చేయాలంటే వాళ్ళకి ఏమి ఉండాల్సిన అవసరం లేదా? క్వాలిఫికేషన్స్ కావచ్చు, ఏజ్ కావచ్చు, ఏమి ఉండాల్సిన అవసరం లేదా? వీటికి రాజ్యాంగాన్ని మాత్రం రాయరు. దొంగతనం ఎలా చేయాలో మాత్రం చెప్తారు. అదే దొంగతనం నుంచి తప్పించుకోవడానికి ఇలాంటి రాజ్యాంగం రాశారు. మహానుభావుడు అంబేద్కర్ బాగా రాసే రాజ్యాంగం. రాజ్యాంగం మొత్తం మార్చేసి నానా గాబరా చేసి వాళ్ళకి అనుకూలంగా రాసుకుంటూ కూర్చుంటున్నారు. ఇది ఎక్కడికి పోతుందో ఈ దేశం అనేది అర్థమే కావట్లేదు. అందుకనేమో బహుశా ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పుకుంటూనే ఉన్నాము. మరి ఏంటి ఇది? సీనియర్ సిటిజన్స్ గా ఉండి అధికార దాహంతో 70 ఏళ్ళైనా, 80 ఏళ్ళైనా, 90 ఏళ్ళైనా సరే ప్రధానమంత్రి అవ్వాలి, ముఖ్యమంత్రి అవ్వాలి, ఎమ్మెల్యే అవ్వాలి అనేసి పాటు పడుతున్నారు. వాళ్ళ వల్లే కదా ఈ దేశం ఇలా తగలడి సస్తా ఉంది. కాదంటారా? మీరు ఆలోచించండి. ఏముంటుంది అనేసి అందులో? వాళ్ళ పక్కకు పోతే యూత్ వస్తుంది కదా, దేశం డెవలప్ అవుతుంది కదా. ఎందుకు ఇలా ఆలోచించడం లేదో నాకైతే అర్థం కాలేదు. నా యొక్క వెర్షన్ అయితే ఈ దేశం వెనకబడిపోవడానికి కారణము, ఇంకా అభివృద్ధి చెందకుండా కారణము సీనియర్ సిటిజన్స్ అని అంటున్నాను. మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. ఓటు వేయాలంటే 18 ఇయర్స్ ఉండాలనేసి, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ 16 ఇయర్స్కి రిటైర్మెంట్ అనేసి, అలాగే ఒక ఉద్యోగం కావాలంటే క్వాలిఫికేషన్ ఉన్నట్టు, ఈ యొక్క సీనియర్ సిటిజెన్స్ రాజకీయాల్లో రావడానికి కూడా ప్రతి ఒక్క దానికి క్వాలిఫికేషన్స్, రిటైర్మెంట్ ఏజ్ చేసి రిటైర్మెంట్ అవ్వాలి అనేది పెడితే, రాజ్యాంగం తీసుకొస్తే చాలా బాగుంటుంది అనేసి నేను అనుకుంటా ఉన్నాను. మీరేమంటారో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. At the same time subscribe కూడా చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.